నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం పూర్వాషాఢ నక్షత్రం యొక్క వివరణ, అంటే ఈ పూర్వాషాఢ నక్షత్రం అనేది చంద్రుడు మీ జన్మజాతకంలో పూర్వాషాఢ నక్షత్రంలో ఉంటే మీ జన్మ నక్షత్రం ఏంటి అంటే పూర్వాషాఢ నక్షత్రం అనగానే మీకు ధనుసు రాశి అని చెప్తుంటారు. అలాగే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలు ధనుసు రాశిలో ఉంటాయి. సో ధనుసు రాశి వారందరూ స్వభావరీత్యా ఒకే రకంగా ఉంటారా అని అంటే కొన్ని ఆస్పెక్ట్స్ మాత్రమే కలుస్తాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. మూలా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు ఒక రకంగా ఉంటారు, రెండో పాదంలో పుట్టినట్టు ఒక రకంగా రియాక్ట్ అవుతారు లైఫ్లో. సో అలాగే పూర్వాషాఢ నక్షత్రంకు కూడా ఈ నాలుగు పాదాలు ఉన్నవాళ్ళు ఈ నాలుగు పాదాలు ఏదో ఒక పాదంలోనే జన్మిస్తారు ఖచ్చితంగా. సో ఈ నాలుగు పాదాలు మనకి నవాంశ చక్రంలో సింహం అంటే మనకి పూర్వాషాఢ నక్షత్రం యొక్క మొదటి పాదం సింహ నవాంశ పొందుతుంది, రెండవ పాదం కన్య నవాంశ, మూడవ పాదము శుక్ర నవాంశ, నాలుగవ పాదము కుజ నవాంశ అంటే వృశ్చికం, వృశ్చికానికి అధిపతి కుజుడు. సో ఇట్లా మనకి ఈ నాలుగు పాదాలు డిఫరెంట్ అనమాట. సో పూర్వాషాఢ నక్షత్రం యొక్క మెయిన్ థీమ్ తెలుసుకోవాలి అని అంటే మనకి బేసిక్గా ఆ యొక్క నక్షత్రానికి దేవతను ఎవరిచ్చున్నారు? అపాన దేవత అంటే జలతత్వం గల దేవత. ఈమె కాస్మిక్ ఓషియన్ అని అంటారు. జనరల్గా ఏంటంటే మనం ఏదైనా ఒక నక్షత్రాన్ని డీకోడ్ చేసేటప్పుడు ఫస్ట్ పాయింట్ ఆ నక్షత్రాన్ని లగ్నంగా చేసుకొని ఆ నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు, అంటే ఈ పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి ఎవరు? శుక్రుడు. ఈ నక్షత్రం ఏ రాశిలో ఉంది? ధనుసు రాశిలో ఉంది. ఈ రాశికి అధిపతి ఎవరు? శుక్రుడు, గురువు. సో ఇద్దరు గురువులే, ఒకరు రాక్షసుల గురువు, ఒకరు దేవతల గురువు. సో ఇక్కడ ఈ రాశి యొక్క స్వభావం ద్విస్వభావ రాశి, అంటే వీళ్ళ స్వభావం రెండు రకాలుగా ఉంటుందా, ఎలా అర్థం చేసుకోవాలి? ఈ నక్షత్రానికి ఉన్న మెయిన్ క్వాలిటీని దేవత ఏ నక్షత్రానికైనా కూడా ఆ యొక్క దేవతలను బట్టే అర్థం చేసుకోవాలి అని అంటారు. సో ఈ వాటర్ అంటే ఈ ఆపాన దేవత అనే ఒక దేవత ఈ అంటే జనరల్గా ఏంటంటే జలదేవత అనగానే తీసుకుంటారు. సో ఈ నక్షత్రానికి వాటర్కి ఏదో లింక్ ఉంది. వీళ్ళు జీవితంలో ఎక్కువగా వాటర్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అంటే నదీ పరివాహక ప్రాంతాలు కానీ, సీస్ అంటే సముద్రాల దగ్గర కానీ, అక్కడ కూర్చొని భోజనం చేయడం కానీ, అక్కడ ఏదైనా ఎంజాయ్మెంట్ పిక్నిక్ లాగా వెళ్ళడం కానీ, తర్వాత మనకి వీళ్ళు ఎక్కడైనా పవిత్ర నదీ స్నానాలు చేయడం కానీ, త్రివేణి సంగమం లాంటి అంటే మనకి గంగా, యమున, సరస్వతీదేవి కింద అండర్లేయింగ్ అంటే పైకి కనపడదు బట్ కింద నుంచి ప్రవహిస్తుంది అని చెప్తారు. సో ఇటువంటి సంగమించే చోట వీళ్ళు స్నానం చేసిన ఈ పూర్వాషాఢ నక్షత్రంలో ఏదైనా నెగిటివ్ ప్లానెట్స్ అంటే మీ జన్మజాతకంలో అంటే దానికి అర్థం ఏంటి? కుజుడు, రాహువు, కేతువు, శనిదేవుడు. సో ఈవెన్ శనిదేవుడు మూడో పాదంలో మంచి ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే మూడో పాదం అంటే మనకి తులనవంశం వస్తుంది, తులలో శనిదేవుడు ఉచ్చస్థితి పొందుతాడు. సో అదే మీకు ఫోర్త్ పాదంలో అయితే మంచి ఫలితాలు ఇచ్చే పరిస్థితి కనపడదు. ఎందుకంటే కనపడదని కాదు, జస్ట్ అది వేరే విధంగా ఉంటుంది. అయితే ఇట్లా మనం మామూలుగా ఏంటంటే ఈ యొక్క పూర్వాషాఢ నక్షత్రం యొక్క 4 పాదాలను బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఫలితాలు చెప్పొచ్చు. బట్ బేసిక్ దీని థీమ్ అర్థం చేసుకునేటప్పుడు ఈయన జలదేవతకు సంబంధించిన ఈ యొక్క నక్షత్రం కాబట్టి వీళ్ళ యొక్క ఎనర్జీ ఎప్పుడు కూడా అటువైపుగా ప్రయాణిస్తుంది. వీళ్ళు ఎప్పుడైనా జీవితంలో ఇబ్బందులు పడుతున్నారు, స్ట్రెస్కి గురవుతున్నారు అన్నప్పుడు డెఫినెట్గా ఇలాంటి త్రివేణి సంగమం లాంటి అలహాబాద్ దగ్గర ఉంటుంది. సో అలాంటి ప్లేసెస్లో వీళ్ళు స్నానాలు చేయడం కానీ మునగడం కానీ చేయడం చాలా మంచిది. సో వాటర్ థెరపీస్ ఏవైతే ఉంటాయో అవి పాటించడం మంచిది. సో ప్యూర్ వాటర్ తాగడం మంచిది. అంటే కాస్ట్లీ వాటర్ ఉంటాయి. ఇప్పుడు హిమాలయాల్లో ఒక చోట నుంచి అక్కడ వాళ్ళు అమ్ముతుంటారనమాట, అటువంటి వాటర్స్ మాత్రమే వీళ్ళు కొనుక్కొని కాస్ట్లీ తాగడం ఇంకా మంచిది. సో వీళ్ళు బేసిక్గా దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? శుక్రుడు భోగానికి కారకుడు, గురువు జ్ఞానానికి కారకుడు అంటారు. కానీ శుక్రుడు కూడా సకల శాస్త్ర కోవిదుడు. మృత సంజీవిని విద్యకు కారకుడైన, అంటే మృత సంజీవిని విద్యను నేర్చుకున్న వ్యక్తి ఎవరు? మనకి శుక్ర భగవానుడే. సో ఈవెన్ గురు భగవానుడి దగ్గర కూడా ఆ విద్య లేదు. సో అటువంటి ఒక కైండ్ ఆఫ్ కాలపురుషుడి చక్రంలో మనకి ఇది ధనస్సు అనేది 9వ భావం అవుతుంది. అంటే గురుస్థానంలో ఈ 9వ భావానికి మూలం అంటే మెయిన్ మిడిల్గా ఉండే నక్షత్రం ఈ పూర్వాషాఢ నక్షత్రమే. అందువల్ల ఈ రాశిని మొత్తాన్ని హోల్డ్లో పెట్టుకున్న నక్షత్రం పూర్వాషాఢే ఎక్కువగా. అందువల్ల ఏమంటారు, ఇప్పుడు ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ఒక రకంగా అంటే మనం వీళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది బేసిక్గా అంటే సింపుల్గా కొన్ని మాట్లాడుకోవచ్చు మనం. వీళ్ళు జ్ఞానాన్ని అన్వేషిస్తారు, స్ట్రాటజీస్ అంటే ఇది ఇలా ఉండాలి, సొసైటీలో ఇలా ఉండాలి, ఇలా చేయాలి అంటే ఇప్పుడు మేము పుస్తకాలు చదవడం, ఇప్పుడు చాణక్య నీతి, దీన్ని యుద్ధతార అంటే యుద్ధ నక్షత్రం అని కూడా అన్నారు. ఎందుకంటే ఇది ఏదైనా యుద్ధం స్టార్ట్ చేసే ముందు శంఖం ఊదుతారు చూసారా, ఆ శంఖానికి, ఆ పూరించే శంఖానికి కూడా ఇదే సింబల్. సో మర్చిపోయాను, నక్షత్రానికి సింబల్స్ కూడా ఇస్తుంటారు, దాన్ని డీకోడ్ చేయడంలో కూడా మనం మెయిన్ ఇంపార్టెన్స్ చూపించాలి. దీనికి ఒక ఫ్యాన్ లాంటిది అంటే ఇసనకర్ర లాంటిది ఒకటి సింబాలిక్గా ఇచ్చినారు. ఏనుగు తొండాన్ని సింబాలిక్గా ఇచ్చున్నారు. టీ పాట్ లాంటి ఒక షేప్లో ఉంటుంది ఈ పూర్వాషాఢ నక్షత్రం ఆకాశంలో. కాబట్టి ఇది ఒక బొవిల్లాగా, అంటే మనం ఇప్పుడు పుష్పాలు దేవుడికి ఇచ్చేటప్పుడు పూజకి ఒక బొవిల్లో పెట్టిస్తుంటాం. సో అట్లాంటి ఒక సింబాలిక్. సో ఈ సింబల్స్ని మనం డీకోడ్ చేసినప్పుడు ఎటువంటి విధంగా అర్థం చేసుకోవచ్చు.
ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. బేసిక్గా ఆ ఎలిఫెంట్ టస్క్ అని అంటే తొండం ఇచ్చినప్పుడు మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఒకవేళ వీళ్ళ ఇళ్లల్లో లేకపోతే జనరల్గా ఈ మనం తోరణాలు కడుతుంటారు మామూలుగా. ఇప్పుడు ఈ ఎలిఫెంట్ షేప్ ఉండే ఈ తోరణాలు ఉంటాయి, అవి కట్టుకోవడం, తర్వాత ఎలిఫెంట్ ఫొటోస్ ఆర్ట్ గ్యాలరీస్లో పోయి తీసుకోవడం, ఆ టస్క్లు ఉండేవి, సో ఆ తొండం మాత్రమే ఉండే ఒక బొమ్మ కొనడం, ఇలాంటివి మనం కొంతమంది చూస్తుంటాం. అవన్నీ పూర్వాషాఢ నక్షత్రం యొక్క ఎనర్జీ అని మనం అర్థం చేసుకోవాలి. ఈవెన్ ఈ వీళ్ళు జలదేవతని ఇచ్చినారు కాబట్టి డెఫినెట్గా వీళ్ళు ఈ బీచెస్ దగ్గర బాగా హాయిగా అంటే విహారయాత్రలకు వెళ్ళినప్పుడు, అప్పుడప్పుడు అలాంటి చోట్లకి వెళ్ళినప్పుడు వీళ్ళు చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవ్వడం. సో ఏదైనా సరే వీళ్ళు ఖచ్చితంగా ఒక టూర్, లాంగ్ టూర్, ఇది 9వ ఇల్లు కాలపురుషుడి చక్రంలో అవుతుంది కాబట్టి లాంగ్ ట్రిప్ అలా ఒక కొంతకాలం ఉండేసి రావడం, అలాంటివి చేస్తున్నప్పుడు వీళ్ళకి చాలా ప్రశాంతంగా ఉంటారనమాట జనరల్గా. కానీ ఇది వార్ సైన్ అని కూడా ఎందుకన్నారంటే దీనికి అంటే ఈ పూర్వాషాఢ నక్షత్రంలో అంటే కుజుడి యొక్క జన్మ నక్షత్రాన్ని పూర్వాషాఢగా తీసుకున్నారు. సో ఈ కుజుడు వచ్చి ఫైటింగ్స్కి కారకుడు కదా జనరల్గా, ఈ కొట్లాటలకి గొడవలకి. అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళు ధర్మం కోసం పోరాడే వ్యక్తులు. డెఫినెట్గా అంత దూరం వస్తే డెఫినెట్గా చాలా దూరం అంటే ఈ స్ట్రాటజీస్ చేయడంలో కానీ, ప్లానింగ్స్ చేయడంలో కానీ, ఈ ధర్మాన్ని పరిరక్షించే విషయంలో వీళ్ళు ధైర్యాన్ని ప్రదర్శించడం కానీ, ఎంత దూరమైన తెగింపుకు పోవడం కానీ, ఇవన్నీ కూడా ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకు ఉండనే ఉంటాయి. బేసిక్గా ఏంటంటే వీళ్ళు అంటే ఈ శుక్రుడు గురువు రెండు మిక్సింగ్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఒక పక్కన వీళ్ళు మంచి వైన్ తాగుతా, ఒక పక్కన క్లాసికల్ మ్యూజిక్ వింటా, అది ఒక బీచ్ పక్కన అనే ఒక స్ట్రాటజీ ఉంటుంది చూసారా. అలాగా డిఫరెంట్ అనమాట, ట్రూ కాంట్రాడిక్టరీ. అంటే జ్ఞానము ఉంటుంది, ఒక పక్కన భోగము ఉంటుంది. సో అట్లాంటి ఒక కాంట్రాడిక్టరీలో ఉండడం వల్ల వీళ్ళ లైఫ్లో రిలేషన్షిప్స్లో కొంత ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి అన్నమాట. ఈ పూర్వాషాఢ నక్షత్రం యొక్క ఎనర్జీ అది మీకు లగ్నం నుంచి 4వ భావంలో ఏర్పడింది అనుకోండి, అంటే మీ మదర్లో ఈ యొక్క ఆలోచన ఉంటుంది, ఈ టైప్ ఆఫ్ కాంట్రాడిక్టరీ మెంటాలిటీ ఉంటుంది మీ యొక్క మదర్కి. మీ యొక్క ఫోర్త్ లార్డ్ ఈ నక్షత్రంలో పడితే అంటే చతుర్థ స్థానాధిపతి, సో మీ మదర్కి ఈ స్వభావం ఉండే అవకాశాలు ఉంటాయి. మీ నైన్త్ లార్డ్ ఈ నక్షత్రంలో పడ్డాడు అనుకోండి, సో మీ ఫాదర్కి ఆ టైప్ ఆఫ్ లక్షణాలు ఉండే అవకాశాలు ఉంటాయి. లగ్నాధిపతే పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, మీకు ఈ టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, నేను చెప్పే ఈ పాయింట్స్ అన్నీ కూడా. సో ఒక నక్షత్రాన్ని స్టడీ చేసేటప్పుడు ఈ ఒకే నక్షత్రం బట్ చాలా రకాలుగా ఫలితాలు ఇస్తుంటుంది ఒక్కొక్కరికి. బేసిక్గా ఈ యొక్క నక్షత్రం యొక్క ఎనర్జీని డీల్ చేయాల్సి వచ్చేటప్పుడు ఎవరండి ఇంపాక్ట్ ఎక్కువగా చూపిస్తారంటే ఎక్కువ నక్షత్రాలు ఈ గ్రహంలో అంటే ఈ ఎక్కువ గ్రహాలు ఈ నక్షత్రంలో ఉన్న, అంటే బేసిక్ మనకు ప్రైమరీ ప్లానెట్స్ ఏమిటి? రవి, చంద్ర, లగ్నాధిపతి, లగ్నం.
ఈ నక్షత్రంలో లగ్నం ఉన్నా, లగ్నాధిపతి ఈ నక్షత్రంలో కూర్చున్నా, రవి కానీ చంద్రుడు కానీ ఉన్నా డెఫినెట్గా ఈ యొక్క నక్షత్రాన్ని వీళ్ళ జీవితంలో అనుభవిస్తూ ఉంటారు. జనరల్గా అంటే దాని అర్థం అనుభవిస్తూ ఉంటారంటే వాళ్ళ కైండ్ ఆఫ్ పరిసరాలు అలాంటివి వాళ్ళ చుట్టూ ఉంటాయన్నమాట ఎప్పుడు కూడా ఆ ఎనర్జీకి సంబంధించినవి. అంటే వీళ్ళు నదికి దగ్గరగా నివసించడము, లేకపోతే వాళ్ళ ఇంట్లో స్విమ్మింగ్ పూల్ ఉండడము, లేకపోతే వీళ్ళు ఉన్న చోట ఒక రకమైన అంటే ఎలిఫెంటు దంతాలు అమ్మే చోటకి వెళ్ళినప్పుడు వీళ్ళు ఎనర్జైజ్డ్గా ఫీల్ అవ్వడం. దంతాలంటే I think దాన్ని ఏమంటారు, ఎలిఫెంట్ వస్తువులు అవన్నీ మనం చూస్తుంటాం కదా, ఎలిఫెంట్ బొమ్మలు తయారు చేసి అటువంటి ఎనర్జీస్ని వాళ్ళు కలిగి ఉంటారనేది నేను చెప్పడం నా ఉద్దేశం. అయితే ఈ యొక్క పూర్వాషాఢ నక్షత్రంలో బేసిక్గా ఏంటంటే ఈ నాలుగు పాదాల్లో ఎక్కువగా అంటే ఏ గ్రహం ఉంటే ఏంటి, ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అని మాట్లాడుకుంటే జనరల్గా రవి అనే ఒక గ్రహము ఈ నక్షత్రంలో ఉంటే ఫాదర్కి ఈ టైప్ ఆఫ్ స్ట్రాటజీస్ ఎక్కువగా ఉంటాయి. సో మీరు స్వతహాగా ఏంటంటే ఏదైనా ఒక పని సాధించాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా అక్కడంతా ఉన్న పాత వాటిలన్నింటినీ ఫ్లష్ అవుట్ చేసి కొత్తగా సిస్టమ్ని నెలకొల్పాలని ఒక సంకల్పంతో ఉంటారు. సో ఈవెన్ చంద్రుడున్నా అంతే. సో వీళ్ళకి ఏంటంటే ఒక చోటు నుంచి ఒక చోటుకు ప్రయాణాలు చేయడం అంటే బాగా సరదాగా ఉంటుంది. సో ప్రయాణాలు కూడా ఎలా ఉండాలి అని అంటే విత్ మంచి అమ్యూనిటీస్తో ఉండాలి, బాగా సరదాగా ఉండాలి. ఇలాంటి ప్రయాణాలు చేస్తున్న మనస్తత్వం కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది చంద్రుడు అంటే. చంద్రుడు అంటే ప్రయాణాల కారకుడు కదా. సో బేసిక్గా ఏంటంటే ఈ ఎలా మనం డిసైడ్ చేసుకోవచ్చు అంటే, అయితే వీళ్ళు రిలేషన్షిప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు బేసిక్గా కొంచెం నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు ఎక్కువగా ఈ ఉన్న ఈ ద్విస్వభావ రాశి వల్ల. ఒక పక్కన స్ట్రాటజీస్ చెప్తుంటారు, వీళ్ళ పాటికి వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వీళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే ఫీలింగ్ కొంతమందికి కలిగే అవకాశాలు ఉంటాయి అట్లా. బట్ అందువల్ల కొంతమంది రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అదే ఇది ఎట్లా మనం చూడాలి అంటే, మీది వృషభ లగ్నం అనుకోండి, వృషభ లగ్నం సప్తమాధిపతి ఎవరు? కుజుడు. కుజుడు పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి అష్టమంలో, మీ యొక్క మామయ్య అత్తగారులతో రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి డెఫినెట్గా. సో సింహలగ్నం అనుకోండి, సింహలగ్నానికి పంచమంలో ఏర్పడింది. సో డెఫినెట్గా సంతానం విషయంలో ప్రాబ్లమ్స్, అంటే మీ పిల్లలతో కొంచెం సత్సంబంధాలు కలిగి ఉండే విషయంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. సో ఈవెన్ ఒకవేళ అక్కడ ఏదన్నా సో బ్యాడ్ ప్లానెట్స్ కానీ ఉంటే. సో ఇట్లా నక్షత్రం యొక్క ఎనర్జీ ఎలాగైనా ఉండనివ్వండి, బట్ క్లైమేట్ అంటే మీరు ప్రిడిక్ట్ చేసేటప్పుడు మాత్రం డెఫినెట్గా లగ్నంని బేస్ చేసుకుంటాము, అది ఏ భావంలో ఉంది చూసుకుంటాము. సో ఈ బేసిక్గా ఈ నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు మీకు అక్కడి నుంచి లగ్నంగా చేసుకుంటే ఆయన 6వ భావానికి 11వ భావానికి ఆధిపత్యం వహిస్తాడు. అంటే సర్వీస్ ఓరియంటెడ్ సెక్టార్లో ఉండడం, షేరింగ్ ఆస్పెక్ట్లో ఫ్రెండ్స్కి హెల్ప్ చేయడం, ఫ్రెండ్సే శత్రువులు అవుతారు, శత్రువులే ఫ్రెండ్స్ అవుతారు, అలా ఉంటుంది జీవితంలో ఒక్కోసారి వీళ్ళ యొక్క జీవితంలో జరిగే సంఘటనలు. సో బేసిక్గా ఈ పూర్వాషాఢ నక్షత్రం అనేది ఎందుకు ఉపయోగిస్తారు అంటే ఈ నక్షత్రం యొక్క ఎనర్జీని ఉపయోగించి ఇప్పుడు కొంతమంది మనం శంకుస్థాపన చేయడానికి బాగుందా అండి, లేకపోతే కొత్త బట్టలు కొనుక్కునే దానికి మంచి నక్షత్రమేనా ఇట్లా అడుగుతుంటారు కదా. సో జనరల్గా వీళ్ళు ఆ టైప్ ఆఫ్ విషయాల్లో ఎప్పుడూ కూడా వీళ్ళు వారు ప్రకటించేదానికి ఇది ఒక మంచి నక్షత్రము, యుద్ధానికి సిద్ధం అవడానికి ఒక మంచి నక్షత్రము, ఏదైనా లేఅవుట్ అంటే జనరల్గా ఒక స్థాపన అంటే భూమి కింద ఉన్న వస్తువుల్ని అంటే బావిలేయడానికి వాటికి కూడా, ఎందుకంటే ఇది సోర్స్ జలం ఇచ్చినారు కానీ బోర్ వేయడానికి వాటికి కూడా ఇది మంచి నక్షత్రమే. సో ఎందుకంటే జలదేవతగా ఇచ్చున్నారు కాబట్టి. సో జలము అనే పాయింట్ వచ్చినందువల్ల ఈ జలాన్ని ఉపయోగించుకొని చాలా డీకోడ్ చేయొచ్చు. ఇప్పుడు ఇదే జలము అంటే మీరు శివలింగానికి అభిషేకం చేశారనుకోండి, మీకు ఖచ్చితంగా మంచి శక్తి అందే అవకాశాలు ఉంటాయి స్వయంగా మీరే అభిషేకం చేయగలిగితే. సో ఇది ఒక పాయింట్. దీని బేసిక్గా అతి ముఖ్యమైన ఈ ఎనర్జీని బాగా కలిగి ఉన్న జలదేవత అని అంటే సరస్వతీ నదిని తీసుకుంటారు. సో ఇది కూడా ఎప్పుడైనా వీలైనప్పుడు సరస్వతీ నదిని విజిట్ చేయడం, అందులో మునగడం, అది చాలా మంచిది పూర్వాషాఢ నక్షత్రం వారికి. సో ఇట్లా మనము అన్నీ మా ఆల్మోస్ట్ ఈ నక్షత్రం యొక్క ఎనర్జీని లైఫ్లో ఇక్కడ ఫీల్ అవుతారండి. ఇంకా తర్వాత వీళ్ళు ఒకరికి నేర్పించడము, వీళ్ళు నేర్చుకోవడం, అంటే ఇది ఎప్పుడైతే జరుగుతుందో లైఫ్ కరెక్ట్గా పోతున్నట్టు వీళ్ళు ఫీల్ అవుతారు. అంటే వీళ్ళు నేర్చుకున్న జ్ఞానాన్ని వేరే వాళ్ళకి పంచడము, వీళ్ళు నేర్చుకుంటూ ఉండడం నిరంతరం. తర్వాత యూనివర్సిటీస్ కాబట్టి ఏదైనా ఒక విద్య, ఇప్పుడు శుక్రుడు అంటే కళాకారుడు, కొంతమంది బ్యూటీ పార్లర్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, ఆమె ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు అయి ఉండొచ్చు. సో తర్వాత జలం చెప్పారు కాబట్టి సబ్మెరైన్లో జాబ్ చేసేవాళ్ళు, సో షిప్పింగ్ యార్డ్స్లో, లేకపోతే మెరైన్ ఇంజనీర్స్ అంటారు. సో వీటికి సంబంధించి వాటర్ రిసోర్సెస్ ఎనీథింగ్ వాటికి సంబంధించిన వాటిలో జాబులు చేయడం, వాటిని మెయింటైన్ చేయడం, ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు పూర్వాషాఢ నక్షత్రంలో. సో దీంట్లో మనకి ఒకటో పాదం అనేది సింహనవాంశను పొందిన వల్ల సింహనవాంశ అనేది దానికి అధిపతి ఎవరు? రవి. సో ఇక్కడ మనం ఎట్లా చూసుకోవాలి దీన్ని? గురువు రాశ్యాధిపతి, శుక్రుడు నక్షత్రాధిపతి, నవాంశం దాని అధిపతి ఎవరు? రవి. గురు శుక్ర రవి. అంటే ఈ మూడు కాంబినేషన్స్లో ఈ ఒకటో పాదం పడినందువల్ల డెఫినెట్గా వీళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ సొసైటీకి తెలియబడుతుంది, ఫేమ్ వస్తుంది, ఖచ్చితంగా కీర్తి ప్రతిష్టలు పొందే అవకాశాలు ఉంటాయి ఈ ఎనర్జీ వల్ల, ఒకటో పాదంలో పుట్టినందువల్ల. రెండో పాదంలో పుట్టినందువల్ల అంటే ఒకటో పాదంలో అంటే ఏంది? క్రియేషన్ అంటే బ్రహ్మ అంటారు చూసారా, అది అట్లా ఆ టైప్లో వాళ్ళు క్రియేషన్ చేసిన నాలెడ్జ్ ఏదైనా సరే సొసైటీ తెలియబడే అవకాశం ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది, ఖచ్చితంగా కీర్తి ప్రతిష్టలు వస్తాయి. రెండో పాదంలో అనుకోండి కన్యనవాంశ, ఇది వచ్చి ప్రాక్టికల్ తత్వం, దానివల్ల మనకి ఎంత గెయిన్ అవుతున్నాము, డబ్బులు ఎంత సంపాదించుకోగలుగుతున్నాము, ప్రాక్టికల్గా ఇది ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నాం సొసైటీలో అనేది రెండో పాదం. సో కన్యనవాంశను పొందుతుంది కాబట్టి అది డెఫినెట్గా దానివల్ల మనకి కొంత డబ్బు చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి పూర్వాషాఢ రెండో పాదం.
మూడో పాదం ఇది వచ్చి ఇది ఖచ్చితంగా ఇది మంచి పాదమే అని అంటారు. ఎందుకంటే ఇది పుష్కరణ వంశలో పడినట్టు లెక్క మూడో పాదం. సో ఏ గ్రహం అయితే ఆ పుష్కరణ వంశలో పడిందో ఆ గ్రహం యొక్క కారకత్వాలు జీవితంలో కాలగర్భంలో అంటే మనకి కాలక్రమేణా వాళ్ళు బాగా ఆ కారకత్వాలు ఇంప్రూవ్ అవుతాయి. ఇప్పుడు గురువు ఉన్నాడు అనుకోండి, సంతాన అభివృద్ధి చెందుతుంది మూడో పాదంలో ఉంటే. సో చంద్రుడు ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా మదర్ యొక్క ఆయుష్ పెరగచ్చు, లేదు అని అంటే మీకు కంఫర్ట్స్ బాగా పెరుగుతాయి ఎదిగే కొద్దీ, వయసు ఎదిగే కొద్దీ. ఇక ఆ నక్షత్రం ఆ దశ వచ్చినప్పుడు ఇంక కన్ఫామ్గా చెప్పచ్చు, అది వేరే సంగతి. కాకపోతే ఈ విధంగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. మూడో పాదంలో శని పడితే సూపర్ అనమాట. ఎందుకంటే శని ఎగ్జాల్టేషన్ పొజిషన్ తులనవాంశలో, తులలో కదా ఆయన శని వచ్చే స్థితి. సో మూడో పాదంలో ఉన్నాడు కాబట్టి తులనవాంశలో పడతాడు. అదే శని నాలుగో పాదంలో ఉంటే వృశ్చిక నవాంశలో పడతాడు. అది కుజుడికి శనికి పెద్దగా మ్యాచ్ కాదు కాబట్టి అది కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది ఆ పాదం. అక్కడ ఘర్షణతో కూడుకున్న వాతావరణం ఉంటుందన్నమాట జీవితంలో. అటువంటి చోట్ల వీళ్ళు జాబ్ చేయాల్సి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదైనా కూడా ఎన్విరాన్మెంటు, ఎనర్జీ అనేది ఈ నక్షత్రాలకు సంబంధించిన ఏదైనా సరేనండి, జీవితంలో ప్రతి ఒక్కటి ఎనర్జీయే. Nothing to do with our emotions. మీరు ఇది బాగుంది ఇది బాగలేదని చెప్పేదానికి లేదు, అది కూడా ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ, దాన్ని మీరు డీల్ చేయాల్సి వస్తుంది ఈ జీవితంలో, అంతే. అంతకుమించి ఈ జీవితంలో మనం ఓన్ చేసుకుంటే కొద్దీ ఏదైనా కానీ ఇది మంచి ఇది చెడు అని ఫిక్స్ అయ్యే కొద్దీ మనలో సంఘర్షణ ఎక్కువైపోయి జీవితాన్ని సరిగ్గా అనుభవించలేని పరిస్థితులకు చేరుకుంటారు మనుషులు. అందువల్ల ఓకే, ఇది ఈ విధంగా పూర్వాషాఢ నక్షత్రంలో మూడో పాదంలో ఉంది, దీన్ని ఇంప్రూవ్మెంట్ అవకాశాలు ఉన్నాయి, అమ్మయ్య పర్వాలేదు, దీన్ని మనం కొంచెం ఇంప్రూవ్ ఇబ్బంది పడాల్సిన పని లేదు. నాలుగో పాదంలో పడింది, సో ఇది కుజనవాంశ. ఇప్పుడు కుజనవాంశలో ఒకవేళ ఏ ప్లానెట్స్ పడితే బాగుండు, గురువు ఉన్నాడు, గురువు ఒకవేళ పూర్వాషాఢ నాలుగు పాదంలో ఉంటే కుజనవాంశ అంటే ఆయన మిత్రుడిల్లే కదా, సో అప్పుడు అది మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి కదా. సో ఇట్లా మనం చార్ట్ రీడింగ్ చేసేటప్పుడు నక్షత్రం యొక్క ఎనర్జీని ఎట్లా అప్లై చేయాలనేదాన్ని మెయిన్ ఇంపార్టెంట్. సో నక్షత్రాలను అర్థం చేసుకునేటప్పుడు మెయిన్ వాళ్ళు ఇచ్చిన సింబల్స్ డీకోడ్ చేయగలగాలి, వాళ్ళు ఇచ్చిన దేవత ఎవరైతే ఉంటారో నక్షత్రానికి దేవత, వాళ్ళ యొక్క నేచర్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఉపయోగపడుతారు, దాన్ని మనం జీవితంలో ఎలా చూడాలి ఇప్పుడు ప్రాక్టికల్గా, ఈ విధంగా మనం చూడగలిగితే నక్షత్రం యొక్క ఎనర్జీని ఈజీగా అర్థం చేసుకోవచ్చు. సో ఇంకా నక్షత్రానికి సంబంధించిన ఈ కొన్ని రహస్యాలు మాత్రమే, మిగతా ఈ కొంచెం అంటే అది రీసెర్చ్లో భాగంగా చేస్తూ ఉంటాము. ఇది ఒక రకంగా ఇది ఒక అప్డేట్ మాత్రమే. సో బేసిక్గా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ఎక్కడ రిలీఫ్ పొందుతారు ఏంటి అనేది ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఎవరికి ఏ నక్షత్రంలో అంటే ఏ పాదంలో ఉంటే మంచి గ్రహాలు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను సింపుల్గా. సో మిగతాది మీరే ఊహించుకొని అంటే కొంచెం మీ నాలెడ్జ్ కూడా పెంచుకునేదానికి అవకాశాలు ఉంటాయి. ఓకేనండి, నమస్తే, మీ రాజేష్.